ఆగు ఆగు, ఉండవే, నేను దిగని, నేను దిగనీవే బాబు. పెట్టు పెట్టు. ఇవాళ కక్కబోవ నీకు, కక్కబోవ. ఇక మీ ఫ్రెండ్ వచ్చేసారు.
ఉండరు చెప్పని పేపర్స్.
ఆగుండు, లేట్ అయిపోయిందనా?
లేట్ అయిందంట లోపల.
మరి ఉండు, పనులున్నా ఇంట్లోనే. దిగు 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 దిగు.
ఉండు, కింద మీద ఉంది. దా దా, ఇలా పెడుతుందా ఇట్రా.
ఎంత ఆకలికున్నాయేమో, తినేస్తున్నది. అయ్యయ్యో నారాయణ. పెడుతుంది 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 పెడుతుంది. అక్కడ తబరేసిందమ్మ దాన్ని, దాన్ని కొట్టేసింది, వెళ్ళిపోయింది. అయ్యయ్యో తిన్నావు, అక్కడ వదిలేసింది, ఇక్కడ వచ్చేసింది మళ్ళీని.
కంగారు
అందుకే ఇలాగ వచ్చేస్తుంది. ఇక్కడ ఎట్లా తిని తిను, ఇక్కడ తిను. దీన్ని తిన్నవట్లేదు. రెండు ఈ మూడిట్లు తిన్నవట్లేదు అది.
అంటే ట్యాబ్లెట్స్ నేను వచ్చింది
ఈదికి రాదేమో అది, తిన్నవట్లేదు. ఈదికి రాదనమాట, ఎవరిని తిన్నవదు.
నేను
అక్కడ పెట్టి వెళ్ళి పెట్టినా వెళ్ళిపోతున్నాయి, దాన్ని తిన్నవకంటాను. ఇక్కడ తినేసి తినేసి దాన్ని పెట్టినవకంటే వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
మై ఉండరా.
రావడి వాడు వెళ్ళిపోతుంది.
ఉండు
అయ్యో తిని తిని బే తిని బే తిని.
తిను. ఉండు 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 ఉండు
అయ్యో అయ్యో
అంటే ఉండు, తినేయండి.
అయ్యో వెళ్ళిపోతుందమ్మా అది భయపడిపోయి.
తిని రాండి.
అయ్యో అయ్యో అయ్యో
రా ఉంచండి, తినేసాను. గబగబా తిన.
అయ్యో అయ్యో తొందరగా పెట్టి తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. కుంటుతుందమ్మా అది, దాని దెబ్బేదో కాలు కుంటుతుంది. అదే కొట్టేస్తుంటారు కర్రలతో నాటితో మరి. ఏ పైకి ఎక్కుపోకండి, ఉండు ఉండు ఉండు, ఆగు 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 పెట్టు. ఒక్కదానివేనా? ఎవరు రాకూడదా? అయ్యో అయ్యో అయ్యో, అక్కడ నిలబడిపోయింది అది. అయ్యో నిలబడిపోయిందమ్మా అక్కడ, రాని ఒక ఆడిచేస్తుంది ముందే. అయ్యో దీనికి భయపడిపోయి నిలబడిపోయింది ఇక్కడ. ఎందుకే అరిచేస్తావు దాని మీదకి? పోతున్నా చిన్న మనిషి దీన్ని పడిపోయి భయపడిపోయి అలా ఆ మూల ఒకటి ఈ మూల ఒకటి అక్కడికి వెళ్ళి పెట్టవలసి వస్తుంది. ఏ
నువ్వు ఉండు,
ఈ పేటకు రౌడీలాగా ఉంది ఇది.
దృష్టి అంతా అక్కడ ఉంది.
అక్కడ వదిలేసి వచ్చిందమ్మా, అక్కడ వదిలేసి వచ్చింది. మొత్తం మీద వెళ్ళిపోయింది పాపం అది. దాన్ని భయపడిపోయి పక్కకి వెళ్ళిపోతున్నాయి, రావట్లేదు ఇక్కడికి. ఎక్కడ ఈ రోడ్లో నలగా మళ్ళీ ఆ చివరికి వెళ్తే అంత ఘోరంగా ఉండదు. చూస్తుంది మళ్ళీని. ఈ కాలు మరి ఎవరు కొట్టేశారు ఏటో, కర్రలతో కొట్టేస్తారు కదా.
కదమ్మా, యాక్సిడెంట్ అయ్యి
అన్నీ వచ్చేస్తున్నాయి. దీన్ని తిన్నావుదేమో. అటుకు పెట్టే, ఫస్ట్ అటు పెట్టి వాటి పెట్టి పెడతా పెడుతుంది పెడుతుంది నీకు పెడుతుంది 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 అమ్మా నీకు తిన్నావు.
అక్కడ పెట్టేసి వస్తానే.
వాటికి పెట్టేస్తే కానీ నీకు తిన్నయ్య. కాలు దెబ్బ తగిలింది కదా.